గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ సీనియర్ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు, పాలేరు నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం.
నీ నిజాలేమిటో నా అబద్ధాలేమిటో నువ్వు రుజువు చేసిన మరుక్షణం పది మంది కష్టంతో మాదే తప్పు అని ఒప్పుకుని ఈ ఇల్లే కాదు ఊరే విడిచిపెట్టి వెళ్ళిపోతాం. రుజువు చేస్తాను. సీతారాం అపురూప చిత్రం ఊరంతా సంక్రాంతి. అపురూప చిత్రం ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు సాయంత్రం నాలుగున్నర.
ముఖ్యమంత్రి గారు, పాలేరు నియోజకవర్గం నుంచి ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులతో నాకు వ్యక్తిగతంగా మూడు దశాబ్దాల సంబంధం.
డిస్ట్రిబ్యూటరీ ఛానళ్ళకి, కాలువలకి ఒక్కెకరం ఒక్కెకరం భూసేకరణ చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు.
మరి పాలేరు ఆనుకున్న కోదాడ నియోజకవర్గం నుంచి నేను నా సతీమణి గత పది సార్ల ఏడెనిమిది సార్ల శాసనసభ్యునిగా ఎన్నికైనాం.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మీ జిల్లా మంత్రులు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా వారి చొరవతో, ప్రోత్సాహంతో సీతారామ ప్రాజెక్టుకి గతంలో డిస్ట్రిబ్యూటరీ కాలువలు మరి ఒక్క ఎకరం కూడా ఆయకట్టు, ఒక ఎకరం కూడా భూసేకరణ చేయలే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు.
మరి పాలేరు వాగుకి ఇటు పాలేరు నియోజకవర్గం, అటు కోదాడ నియోజకవర్గం. మరి ఇక్కడికి విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మీ అందరినీ కలవడం ఎంతో సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన రెండు మూడు విషయాలు మనవి చేస్తాం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ విషయంలో గత ప్రభుత్వంలో డిస్ట్రిబ్యూటరీ ఛానళ్ళకి, కాలువలకి ఒక్కెకరం ఒక్కెకరం భూసేకరణ చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు.
సీతారామ ప్రాజెక్టుకి మరి ఈ భూసేకరణకి, కాలువల నిర్మాణానికి మరి రివైజ్ ఎస్టిమేట్ కింద పదమూడు వేల కోట్ల నుంచి పంతొమ్మిది వేల కోట్లకి మంజూరు చేసింది మన టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మీ జిల్లా మంత్రులు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి పూర్తిగా వారి చొరవతో, ప్రోత్సాహంతో సీతారామ ప్రాజెక్టుకి గతంలో డిస్ట్రిబ్యూటరీ కాలువలు మరి ఒక్క ఎకరం కూడా ఆయకట్టు, ఒక ఎకరం కూడా భూసేకరణ చేయలే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు.
గోదావరి నదీ జలాల ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆరు లక్షల ఎనభై వేల ఎకరాలకి ఈ టర్ములో కాంగ్రెస్ నీళ్లు అన్ని విధాలుగా వేగవంతంగా ముందుకు పోతున్నాము. మరి మూడు ఈ
సీతారామ ప్రాజెక్టుకి మరి ఈ భూసేకరణకి, కాలువల నిర్మాణంకి మరి రివైజ్ ఎస్టిమేట్స్ కింద పదమూడు వేల కోట్ల నుంచి పంతొమ్మిది వేల కోట్లకి మంజూరు చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
గారు నేను పనులు చేయడానికి జరిగింది. సీతారామ పనులు చేస్తాము. ఈ
గోదావరి నదీ జలాల ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆరు లక్షల ఎనభై వేల ఎకరాలకి ఈ టర్ములో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ టర్ములో నీళ్లు ఇవ్వడానికి అన్ని విధాలుగా వేగవంతంగా ముందుకు పోతున్నాము.
గోదావరి ప్రతిపక్ష బీఆర్ఎస్ మీ సీతారామ
మరి గత సంవత్సరంలో ముఖ్యమంత్రి గారిచే మూడు పంప్ హౌజులు ఆన్ చేసినాం.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత నీటి కేటాయింపు అరవై నీటి కేటాయింపు సీతారామ ప్రాజెక్టు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేటాయించిన విషయం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం.
ఈ మధ్య కాలం తుమ్మల గారు నేను నాలుగో పంప్ హౌజు తొందరగా వేగవంతంగా పనులు చేయడానికి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. మరి సీతారామ ప్రాజెక్ట్ విషయంలో వేగవంతంగా పనులు చేస్తాము, ఈసారి పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మనవి చేస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేయించిన మున్నేరు పాలేరు లింక్ ద్వారా మరోమారు మీ అందరికీ దాని ద్వారా దాని ద్వారా జరిగే లబ్ధి
అదేవిధంగా గోదావరి నదీ జలాల విషయంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పదేండ్ల పాటు పదేండ్ల పాటు గోదావరి నదీ జలాల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి మీ సీతారామ ప్రాజెక్టుకి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము అధికారంలో వచ్చిన తర్వాత అంతకుముందు నీటి కేటాయింపు కూడా లేదు.
సీతారామ ప్రాజెక్టు పరిధిలో ప్రతి సంవత్సరం విద్యుత్ వ్యయాన్ని ఖమ్మం జిల్లాలో ఎన్ఎస్పి పరిధిలో
అరవై ఏడు టీఎంసీల నీటి కేటాయింపు సీతారామ ప్రాజెక్టుకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేటాయించిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా.
ఖమ్మం మరియు సూర్యాపేట జిల్లా
అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేయించిన మునేరు పాలేరు లింక్ ద్వారా మరోమారు మీ అందరికీ దాని ద్వారా దాని ద్వారా జరిగే లబ్ధి గురించి ఒకసారి మనవి చేస్తున్నా.
రిజర్వాయర్ పై భాగంలో ఎకరాల అదేవిధంగా పాలేరు డిబిఎస్
సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పరిధిలో ప్రతి సంవత్సరం విద్యుత్ వ్యయాన్ని నూట ఇరవై కోట్ల మేరకు తగ్గిస్తుంది.
ఎస్ఆర్ఎస్పి టూ ఖరీఫ్ పరిధిలోని డెబ్బై ఆరు వేల ఎకరాల ఆయకట్టుకి అదనపు. మరి అదేవిధంగా చివరిగా మిషన్ భగీరథ
అదేవిధంగా ఖమ్మం జిల్లాలో పాలే రిజర్వాయర్ కింద ఉన్న ఎన్ఎస్పి పరిధిలో లక్ష ముప్పై ఐదు వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణకు, స్టెబిలైజేషన్కు ఉపయోగపడుతుంది.
పాలేరు రిజర్వాయర్ కేటాయించిన ప్రతి సంవత్సరం నాలుగు పాయింట్ ఏడు టీఎంసీ అవసరాలను ఖమ్మం, మహబూబాబాద్ మరియు
ఖమ్మం మరియు సూర్యాపేట జిల్లాలోని పాలే రిజర్వాయర్ పై భాగంలో ఉన్న నలభై వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ.
అందించడం జరుగుతుంది. పాలేరు సందర్భం చెప్పిన ముఖ్యమంత్రి గారు చేసిన మున్నేరు పాలేరు లింక్ పథకం ద్వారా ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం.
అదేవిధంగా పాలే రిజర్వాయర్ ద్వారా భక్త రామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ పథకం డిబిఎం సిక్స్టీ ద్వారా ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ ఖరీఫ్ పరిధిలోని డెబ్బై ఆరు వేల ఎకరాల ఆయకట్టుకి అదనపు నీటి సరఫరా.
వచ్చే జనవరిలో మళ్ళీ ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చివరిగా
మరి అదేవిధంగా చివరిగా మిషన్ భగీరథ పథకం కింద పాలేరు రిజర్వాయర్ నుంచి కేటాయించిన ప్రతి సంవత్సరం నాలుగు పాయింట్ ఏడు టీఎంసీ తాగునీటి అవసరాలను ఖమ్మం, మహబూబాద్ మరియు సూర్యాపేట జిల్లాలకు అందించడం జరుగుతుంది.
ముందుకే మరి ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి తుమ్మల గారికి సీతారామ ప్రాజెక్టు విషయంలో, భూసేకరణ విషయంలో, అదేవిధంగా పనుల విషయంలో, నిధుల కేటాయింపు విషయంలో అందరం కలిసి పనిచేసి మరింత వేగవంతం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా నేను అప్పీల్ చేస్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, పాలేరు నియోజకవర్గానికి ఈరోజు ఒక చారిత్రాత్మక మరి సందర్భం అని చెప్పి మనం చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసిన ఈ మునేరు పాలేరు లింక్ పథకం ద్వారా ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం.
జై హింద్, జై కాంగ్రెస్.
వచ్చే జనవరి లోపు మళ్ళీ ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, చివరిగా మరి ముఖ్యమంత్రి గారి ముందటే మరి ఉప ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రికి తుమ్మల గారికి నేను మనవి చేస్తున్నా, సీతారామ ప్రాజెక్ట్ విషయంలో, భూసేకరణ విషయంలో, అదే విధంగా పనుల విషయంలో, నిధుల కేటాయింపు విషయంలో మనం అందరం కలిసి పనిచేసి మరింత వేగవంతం చేయాలని చెప్పి మీ అందరికి కూడా నేను అపీల్ చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.